పంచ సహస్రావధాని బ్రహ్మశ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఏడవ భాగం ఎనిమిది రెండు ఇరవై ఆరు. జటప్రోలు సంస్థానంలో ఆయన జరిగిన సన్మానం పద్యాలు. కన్నయ్య అయిన మా ఎన్నయ్య మా నన్నయ్య ఏ భోగ భాగ్యములందు కాపాడినాడు. చిన్నయ్య అయిన చెక్కన్న ఏ పచ్చరామించు సౌధములలో పెంచినాడు. పెద్దన్న అయిన మా పెద్దన్న ఎత్తి కృంభించు వాహనము లెక్కించినాడు. శ్రీనాథ సహితుడై శ్రీనాథుడే తూగు తుయ్యాలలో ఉంచి ఊపినాడు. అట్టి సుకుమారి గారాబు పట్టి కైతనన్నుంగని సౌఖ్యపడజాలకున్న కొరత నేటితో తీర్చిన పుణ్యము గొమ్ము ప్రాజ్ఞ లోకావనారంభ రత్నమాంబ శ్రీమంతం గుణమాన్య వెంకట జగన్నాథ క్షమానాయకం కొల్లాపుర పాలనైక చతురం రత్నాంబికాం పాలయేత్ దత్వాయుర్వి భవం చక భవంచకామిత వికయచయం లక్ష్మీ నృసింహో విభు మద్గోప వధు విలాస నిరతో గోపాల చూడామణి అవధాన ప్రతిభాది రాజ్యరమ నవ్యానంద రూపంబులన్ కవియం చేసి జగయ్య జగజ్జయోచిత పతాకం నిల్పు ధీరున్ సహస్రవధానిన్ తనిపించు నీ జరణికిన్ క్ష్మాభర్తవై నీకు బాంధవ సంశ్రేణి మేలుగల్గుద జగన్నాథ క్షమా వల్లభ. కవితా సంఘము ప్రోత్సహించి ఇతర క్ష్మామండలాయాత సత్కవితార్గౌరవ సంప్రదాత్రివ రాత్రివన ఉద్యత్కీర్తి గైకొన్నని అవిరామాభ్యుదయం వెంపుల సహస్రాబ్దంబులెందు ఇందుండి త్వద్ధన సంసా త్వద్ధవ సంసాధిత ధర్మములు నడుపు మీ తల్లి ప్రజారంజ. తన సింగము దూసి ధవుని మోసెడు నంది భయము చే గమన విఫలతతో తన వాహనం పెద్ద తనయుని నెమ్మూము లీల సారెకు కపలింపము. మగ విభూషణల చూసి మగని భూషణల చూసి మలిసూలి కొమరుడి బర్హి రోసము పోని పైకి నొరక స్వామి శీర్షమున భాసిల్ భుజగం వెనుకయ్య చెయ్యికి బెదరువెట్ తగిన యుత్తరువుల సంగి తగవు తెచ్చి అందరను తన్ను సర్వలోకైక మాత తంపు లోకైక మాత వరములిడుగాత మీకు భూధర కుమారి ప్రతత భక్షరితాంబ రత్నమ మందారమాలా లసమై తాళకాయి కాపాలికుని ప్రీతిగినల సత్ దళిత రత్నోజ్వలాలంకార ధుర్యయై భుజంగ భూషితులా భూషితు తావు పొందుదేవి దివ్యాంబర ప్రభాదీపిత స్మరణయై జల అల దిగంబరుని వెన్నంటు నమ్మ కస్తూరికామిళిత గంగానుధందాస గంగా గంధానులిప్తయై భస్మధారి ఆశపడి తాని ప్రజల నేల దక్షయై దైవముల చేతులొగ్గని వినయార్షశీల మీ అఖిల అభిలషిత వాంఛలిడుగాత అద్రిజాత ప్రతత భక్త్యర్చితాంబ శ్రీరత్నమ పరమానందమదంత సరమానంద మనంత పత్ర కవితా ప్రావీణ్య సంసా సంవ్యాపనో ధుర జాతశ్రమ భావతాపములు శాంతులు చంద్వల్ చంద చందె తద్రూపభాక్ స్వరభి ప్రస్ఫుట సరోవర సక శుద్ధాలుకంపై నిర్ఝరిణి మజ్జనన సంధితంబులగుజన్ రాజ్ఞీ సుఖం పొందుమి. గంగాపూరిత నారికేళ ఫలమాకారంబుగా నిలిపి హుద్రంగాభంగాపం కృపార కృపా రసాధ్యయు ఆర్యాదేవి సేవించు చుండన్ సున్ సేవించు చుండంచు గౌతూహలముప్ప భక్తి సరణిన్ చూపింప ప్రత్యబ్దమార్వన్ కొల్వన్ తగు రత్నమాంబిక దత్ ఆర్యాదేవి రక్షించు. దైవము దిన్నె అని అదొక సంస్థానం. పూర్వం బోయ పాలెగాడు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించేటప్పుడు విజయనగర రాజు అక్కడ బోయ సామ్రాజ్యం ఉండేది. దానికి సామంతులుగా ఉండేవాళ్ళు వీళ్ళు. దైవం దినలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర ఆలయం ఉంది. వర సంపూర్ణ సహస్రపత్ర కవితా పద్మాక్షి పుణ్యోదక స్ఫురిత క్షేత్ర విలోకనేశ జల నిశ్చోదైవ పొందింద ఆద సంధాయక వెంకటేశ్వర కృపాధారా పవిత్ర క్షితిన్ పరికింపించి శ్రమంబు తీర్చిది భూపా నీకు సేమంబు సర్వ సంసాధ్య సహస్రపత్ర కవితా సంధాన సంఘర్షణోద్యమ సంజాత దురంత తాప శమనాభ్యర్హంబు సత్కార మీ తన యాశ్రంబ తమ యాశ్ర ఆస్థానమున లభించుట ప్రమోదంబయ్యే వేయేడుత్తమ కీర్త్యభ్యుదయంబు గొమ్మ అసవిన్ గొమ్మ రసవిత్ రామాధిపోత్తం సమ.
మధురస భావ సంభృత బంధురానంద రసఝరీ సాహచర్యంబు నొంది ముహురుదీరిత భావపుంజ స్వరూప కలోల్లమాలాలోలడోలను భావనా బీజ కావ్య సంభవ భవకర తాళ నిక్వాణము నాలికలి అనాలకి ప్రోత్సాహ కారణ వాత్సల్య సూచక ధీర ప్రకాశ డిండీరం అలసి తత్పా తత్ ప్రమ ప్రపానౌక నీయవధాన కవిత ఆ హరిపదాబ్జ హర జట భృంత రావ నీహారి సభా వాహినిం తరచి నీ శుభమౌత శ్రీరామ నృపతి చ రసవత్ కావ్య నిగుంభనార్హ కవిరాట్ ప్రాతంబుతో మాధురి ప్రసవర్మంగళ పద్య వైభవము వరంగనా నృత్య గీత సమారంభముతో పురోత్సవము వందంచేయుదీ మూర్తిగా రసికాగ్రేసర వాగ్విభూషిత భవత్ప్రాంచద్యస కాంతక భావముల్ కూర్పించే తత్సభాంతర కవీశ్వర కృపాలోకన పాఠవ పరువుగా పద్యముల్ పాడించే తత్సభాగాయక మణి కృపామేయ దృష్టి మరచి అట్టిది అయిన స్మరణ గుందిచ్చి బాలపృచ్ఛక మంజు భాష కవితాంగనానాట్య గరిమ కారణమయ్యే తత్ తత్స్వధాభంబు దయ ఉదభయ తత్ ద్వత్సభా బుధ దయా భౌష భాషణం కాక శ్రీ వెంకటేశ కృపాకటాక్షమహిత తావక బుధ సభామండపమున వేయి ప్రశ్నంబులేడ ఒప్పించి జయము గనుటే గనుట ఏడ శ్రీరామ జనవరేణ్య. నల్గొండ పురముల్ పెక్కులు సంతరించి మున్ముందు ఎందు ఎందునున్ కానని ఈ సరణి పూర్ణ సహస్రపత్ర కవిత సంధానముంచి దీ గరిమన్ సూపక చేయరెవ్వరు తత్కార్యము నీలాద్రిలు సరిగన్ తత్కృపసేయు మీకిదే నమస్కారంబు గావించ గౌరవార్థంబుగా పుణ్యులెల్ల గణ్యులెల్లరు చేరి బహుమాన సభ చేయ బరగి ప్రధిత దీర్ఘ ప్రధిత ధీరార్హ గౌరవ సూచకంబైన విరిదండమేన నర్పించిన నవసహస్రావధాన చతురానన ధీర బిరుదార్పణము కావించిన బహుళాధర స్వభావముతోడ నూరారు వెలయు పల్లెరము నర్పించినారు. ఆంధ్రమాతకు పూర్ణ సహస్రపత్ర విదిత కవితాభరణము నొప్పించినారు. నీలగిరి పౌరులన్ కృపనేలుమమ్మ ధీర రంజని ఓ భారతీ మా భవాని. పౌర సమాహ్వాన పండితులు పాల్గొని శ్రమకాంచినట్టి ధీశాలులార, పని పాటలుడి ఇప్పండితాదరణమే పని చేసుకొన్న ధీ వినుతులార, వివిధ సత్ప్రశ్నములు వేయి పత్రములపై వ్రాయగా శ్రమగొన్న ప్రాజ్ఞుల దేశానుకూల్య నిర్దేశ సంప్రశ్నములని చెప్పించిన అర్హులార, అల్ప విజ్ఞానికింతటి ఆదరం ఎడిన బుధులార, సౌహార్ద హృదయులార, పోయి వచ్చేలా దండములు పుణ్యల పుణ్యులార, సెలవసంగుడు ఈ నీలాద్రి నిలయురాల. నల్లగొండ అంటే నీలాద్రి అని, నల్ల నీల అంటే నల్ల కొండ అంటే నీలాద్రిని నల్లగొండ. ఎర్రుపాలెం వెడద కేళా వెళ కేళాకూళి మడుగుల చందొప్పు ఒప్పారు ఉత్పలమాలాభియోగమని తీయ తీయని పండ్లు తెని ముద్దుగా బాడు మత్త కోకిల కళా మహిమనన్ తడుకులు కొత్త నెత్తావుల వెదజ చంపకమాల ప్రచారమన్ తీవె పందిరుల లీలా విహారములందు వెలాది గీతంబుల వెలాది గీతంబుల చెలువమని నవరసాధార శుభలక్షణంబుల ప్రస్ఫుట లతాంత శయ్యా విరామ రీతి పద సమత కోరి మీ కేళివనం చొచ్చి ముద్దు కవితా కుమారి పంపుదువే రాజా. శ్రీరస్తు శ్రీ చెన్నకేశవ ప్రసన్న శ్రీకేశవేంద్ర విలాసం. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాసిన కావ్యాలను కూడా చేరిస్తే కాని ఈ గ్రంథం పరిపూర్తి కాదు. అందుచేత వారు రాసిన కావ్య దొరికినంత వరకు ముద్రిస్తున్న భావి పరిశోధన ఇవన్నీ నిస్సందేహంగా మార్గదర్శకవుతాయని వారి కుమార్తె జంధ్యాల కుసుమ కుమారి గారు ఈ పుస్తకాన్ని రచించారు. ఆమె అంటారు శ్రీ భామిని దివ్య శృంగార సంచార సహిత కస్తూరికా సారసార వక్షస్థలీ కౌస్తుభ ప్రభాశోభిత దశ దిశామండలాంత ప్రవృత్త నిఖిల నిర్జరచము నిత్య సంసేవిత జాహ్నవీ జనకాంఘ్రి జనఘ జనకాంఘ్రి జలదీప్త శంఖచక్ర గదాబ్జ యాంగ్య ముఖ్యాయుధ తతనాభిలసిత వేదసనాథ ఆశిర జననానైక కృపావలోక శాశ్వతానందదాయక సవిపాక ప్రదిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపాసత్మ చెన్న కేశవ మహాత్మా గద్వాల భూపాలుగన్ శాస్త్రవ వీరు ఎరిగి నమ్రత బయల్ పరచిన కదసి కలిసినచో అశ్వగజరాజములు పొంగి సలిపి జాత్యర్థ నిస్వనము భంగి ఎంత దవ్వుండి ఎదురేగి బాలుండు అనురాగమున చేరనైనవ ప్రాసంగికంబుగా ప్రభు సంజ్ఞ వినువారు విబుధ పుంగవులు దీవించిన శనిన ఎట్టి సీతారామ జనవరుడు చనియే నట్టి సీతారామ జనవరుడు రామకృష్ణునంత ధీరత్వం విడమి ప్రథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ పడయంగా శక్యమ భవశతం బొంగైన జ్ఞానానుపూర్వి మానవ భవం పడయంగా రాజ్యమ పలు తపంబులనైన పుణ్యకోటి ప్రాప్త పురుష భవం గడియింపవచ్చున కడు శ్రమంబున కాక శబ్దాది శాస్త్ర విజ్ఞాన పడయంగా వచ్చున ప్రాక్కర్మ విధిరేఖ రసరస సత్కవితా ప్రచార అన్ని భవదీయ కృపచేత అవగలించే వాని శ్రీ సేవకై పొందు పరుపకే ప్రథిత గద్వాల సంస్థాన భావమా భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మా. అది మకుటం అన్నమాట. ప్రాచీన కవివరు వ్రాసిన శతకంబు లేఖనంబు తొల్లి లేఖ కాదు. భవదీయ సత్కథ ప్రవచనంబు అందల్పు ప్రాతనా కనుకూల పడకా కాదు. అస్మత్ ప్రణీత పద్యవ్రాత భావం అభినవంబుడటంచు సరసిక తొల్లి వ్రాసిన ఎల్ల కవీశ్వర దక్షత్వములు కెల్వ గెల్వ దలచిక. కాని గద్వాల రాజ్ఞీ జయానుకూల్య దీప్తికి చిన్నపము చిత్రించినాడు. ప్రథిత గద్వాల సంస్థాన భసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహత్ శ్రీ రుక్మిణీదేవి చలాంచలముళించి కాళింది కంఠంబు కౌగలి సత్య తోడనరంగ శాస్త్రార్థ సుఖముంది భద్రధరామృత పానముంది అంబుజావతి చేరి అలకల సవరి నవ సుధేష్ణా చుంబనంబుగై అగి మిత్రవిందతో నగి మిత్రవిందతో నర్మ భాషణ చేసి లక్ష్మణ క్రీగంట ఈక్ష చేసి ఇట్టుల ఇట్టులష్టాంగనాకేలి ఏకవే గరిసి సుఖమన్న నేతవు గావిని ప్రథిత గద్వాల సంస్థాన భసమాన సత్కృపా సద్మ చందకేశవమహ నీ నామమున అత్త నినదంబు చేసిన పొలతి మానంబు కోల్పోవలె.
నీ నామమున మేదినీ భాగముల కోరు పార్థివులు లోపంబు వలయలేదు. నీ నామమున పయోధిలోన మునినప మునిగిన బాలుండు ప్రాణంబు బాయలే. నీ నామమున అర్ధి నిజయంబుల పెట్టు ధన్యుని భాగ్యంబు తరగ. నీదు నామంబు నందిత నిగ్గు కల నీవే కావత్ నిఖిల జయావహుడ ప్రథిత గద్వాల సంస్థాన భసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహత్ జలజాత బాంధవ జ్వల్యమాన సన్మణి వాలుకానీక మంటపం చంద్రికా ప్రసర సంసరమాన నిర్మల విధుకాంతమణియగు వేదుల సవనీయ స్వరభిలతామంటపాంగణ శుంభిత కాయమానంబుల లవలీ నికుంజాంతర విలాస సంవ్యాపనాలోల మానూల శయ్యా సూన శయ్యాళియన్ అలగు శృంగార భోగ విహారి నగు తావు చేసిన యువకుండ నీవు కాది ప్రవిధ గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మా. పోయి వచ్చెదన పొలతి పోనను లేదు సేవకై చేసన్న సేయలు శంఖ చక్రములు సంధింపగాలేదు విహగ వల్లభుని రప్పింపలేదు జయా విజయాపజయములు వివరించుకొనలేదు హరి బల ప్రోద్ధతి అరయ్యలేదు సంగర చిహ్నములు చక్క పెట్టగలేదు సమయ విచారంబు సరుపలేదు. పోతన గారి పద్యాన్ని ఈ రకంగా సామజంబులు రక్షింపజనుడు వేళ కందక్కుల భుక్తులట్టి చందములు గారి ప్రతిద గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. మేము గద్వాలు వెళ్ళాం కానీ చీరలు కొనడానికి వెళ్ళాం, అక్కడ చెన్నకేశవ స్వామిని చూడాల. జలరుహ భ్రాంతి సంజనాకాశ చయ చరిత్ భ్రమరాంగిరికేల మరల్దులే జాల బాల మృణాళాదనాలోల సుమరాజ సుమరాళ జాలంబు కేల్ సాచ్ తోలు లేల సలిల సంపూరితాంజలి పట ప్రతిబింబితాభ్యారి బింబం సరయులీల వల్లవ కామిని పాణి పల్లవ భూత జలసీకర వ్యాప్తి సహితులే దేవి వ్రజ కాంతల జలకేలి దనిసి వచ్చి నిలిచిన నిలుదూడ బండు వహ ప్రథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ. హరిసేవలేని యోగాభ్యాసమది ఏల భుక్తి గావింపని మృక్కులే సంగంబు దొరగ చర్మధారణమే పరమేశుడని భక్తి గాని భక్తియ సమతార్థమెరుగని పట్టే వర్ధనములేల భావశుద్ధి లేని భస్మమే భూతదయలేల బందని తనవే తపమే శాస్త్రార్థమెరుంగని సాల్వయ.
సద్రసములేని కవితా ప్రసంగమేల తత్ప్రసాదార్హము కాని భవములేల పరిధ గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ కూర్మి సల్లాపెట్ కుటిల కుంతలముల సవరించి చెలిమోము చక్కని క్రాంతి చెంది శ్రాంతి సంజనిత ఘర్మ ప్రవాహంబుల ప్రసవించు సనుదోయి భద్రప అరుణ కళాంబుబంధుర రహిత హిముగా తాంబూల దళ చర్వణంబుజై శ్రీ క్రీడా సమారబ్ధ గీతోచితంబుగా చరణ విన్యాసంబు సరుపనే పల్లకిని నొక్క కృష్ణుని పగిదిరా గరిమె నొప్పిన దిట్టవు కావిని పరిధ గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చందకేశవమహ పాద విన్యాసంబు పరంగిన సతితో పాద విన్యాసంబు పరచ అలసటగును కాంత కాదరంబినావు పైరవైన ప్రోత్సాహమిచ్చ పెరవైన ప్రోత్సాహమని చూట్కుల భ్రమచెంది చోద్యమంది దానిద లీల చూట్కుల దశిన నవ్విన చెలితోడ నవ్వులాడి తిని పాడిన సతితోడ పాడిన రస రాసకేళీ విలాస సంరంభమన్ బాలకృష్ణుడా నీవే కావే రమేశ పరిధ గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చండకేశవ మహాత్మా.
తండ్రి. అయ్యో అయ్యో అయ్యో
అంచయకై అంచకయ్యజుని కంట ఆదరం వెళ్ళినావు సికి కుమారుడేల చేసిన సుఖముల నేల కమరుణ్ కా చూపించినావు ఈ వీవ స్వయముగా గరుడిని సాగిన దున్నము దున్నను కారుండు మన్నింపగనినావు ఎలుకకై విఘ్నేశు ఇచ్చిన ఇచ్చినావు సామజంబును బ్రవ సుక్కులు నిలిపి తిని సింగమును సాక చేసిన నిఖిల జీవుల గతులు సంధించిన భక్తులకు సౌఖ్యపదము చూపింపలేవే పరిధ గద్వాల సంస్థాన భసమాన సత్కృపాసద్మ చెన్నకేశవ మహ మత్స్యంబునేన మారు పలికిన గాని మీనావదనంబు కావించు కమఠంబునేన కథల చూపిన గాని పొరలించు హింసింపబోవు వరాహమేనని ప్రకటించిన గాని కటిహత్య చేయ సాగిన వారు మృగరాజునేన మేలు కొల్పిన గాని మృగయా విలోలులై మెలగు ఎట్టి లోకంబులందగా గిట్టువారు ఏ మొసలకంబు నీవే కావే రమేశ హరిత గద్వాల సంస్థాన భాసమాన తత్కృపాసద్మ చెన్న కేశవమ చందన సంతాన శాఖికా శాఖాదల ఛాయాంచిత ప్రదేశంబులందు రంభాది నాట్య సంరంభ సంగత గీతల సమాన రంగస్థలంబులందు సురభి ప్రయుక్త విస్ఫుట కామితానందలలిత గేవాంగ నాలయములందు గురు కళాబోధన గోప్యాంశ సంగ్రహ కాంక్షి నిర్జర సభాంగణంబుల ఇంక నెందెందు నుందువో ఎల్ల చోట్ల అరయు భాగ్యంబునైన నీ అంగదయ్య ఈయంగదయ్య ప్రథిత గద్వాల సంస్థాన భసమాన సత్య సత్కృపాసద్మ చెన్నకేశవమహ చెట్టు తాగునదా చెండాడి దేవి గదా గి హరి హరి బలాంతక శీలి అయినవ అనృత సల్లాపమునందుంచిదివి గదా ధర్మ నిర్మిత తేజు ధర్మరాజు బడుగు వేషము దాల్చి పడగొట్టిదివి గదా వరదాన శీలు అబ్బలి నృప మాయచే సత్యంబు మరపించిదివి గదా లలిత ధర్మఖ్యాత తులసిజ నిన్ను మిన్నును మిన్నును నన్ను చేయి మన్ను మిన్నును మిన్నును మన్నును చేయి తత్ప్రభావేంగితము చెప్ప వశమే నాకు ప్రథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మా చెన్నకేశవ మహాత్మా.
అయ్యో తండ్రి. నాయన. అయ్యో అయ్యో
వేయి కన్నులు బూని విబుధేశ్వరుండేది నిన్ను చూచి సంతృప్తి అనయ్యలేదు. వేల నాల్కలతోడ విలసిల్లు పడిగూడ వర్ణించి సంతృప్తి పడయలే. వార్ధి లంఘించిన వారెందుడై భజించి సంతృప్తి పడయలే. కలి సహస్రముల గల్గు కిరిది వేడి వెలుంగు అశ్లేషముగ తృప్తి నంద మాదృశలకేళ భవదీయ మహిమతుడ తృప్తియగు ఇంక సత్కృపా దీప్తి ప్రతిద గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ మహ భవదీయ చరణ సేవా వ్రజముఖ కున్కులే నేమిది కొండరాక త్వన్నామకీర్తన తరణి యొక్కటి భాష దాటవచ్చున విపద్వారిర భవదీయ సేవల భానుదీప్తి తొరంగి తరుమవచ్చునే పాప తామము భ తావక భజనోగ్ర దావాగ్ని చేదప్ప కలరుడే సంసార వనముగ అట్టి తత్సేవనము నేర్చి ఆచరించి అవర్ ఆ చియ విరతానంద భాగ్యమునందరి ప్రతిత గద్వాల సంస్థాన భాసమా సత్కృపా సద్మ చెన్నకేశవ మహా గారాబుటిల్లాలు కలువ కలువముల జవరాజు చరణ సంవాహన జరుపువే నారదాదులు వేల్ చేరిపాటి పదాలు కైవారములు సేయ కలుగువే తొలి చెల్వను చెల్వ తొలి చెల్వను డారు కల కలరాతలంబోడు విరిసజ్జగాగ సేవించువే క్షమాపాలకెంగేలు సాచి ఆ రతిపూలు అర్పించి ఆరతి పూలు అర్పించి ఆనందమందువే ఒదిగి చూచెడు భాగ్యము వదవనిమ్ము ఎల్ల సౌఖ్యము నీ పుణ్యమిచ్చుదుము ప్రథిత గద్వాల సంస్థాన భాసమాన సత్కృపా సద్మ చెన్నకేశవ వరాసి ముంచిన కారుణ్యమేమన పటు రక్తవార్ధి గన్పరచ కొరక దంటల చేత కరపించు నడిచేత సింహ దంష్టల ప్రదర్శించిన పటు బాణ నికరాన బాధించు మూలాల నఖముల పురవుమై నాటిన విపులాగ్నిద్రోయి వేధించుట తలంచి తీవ్ర దుఃఖాగ్ని గుందించిన వెనుక బ్రహ్మా ప్రహ్లాదు హింసించు విభవం కలక కశిపులకు కూర్చు జోదువే కావు నీవు ప్రథిత గద్వాల సంస్థాన భాసమా సత్కృపా సద్మ చెన్నకేశవ మహాత్మ.
అయ్యో అయ్యో తండ్రి తండ్రి రాకున్నారు.
మిగతాది రేపు.